మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి.
హాయ్ హాయ్.
మీ పేరు?
పవన్.
ఓకే, Funny Questions అడతా, ఆన్సర్ చెప్పండి.
Okay okay okay.
పచ్చని పాముకు తెల్లని దొరలు ఏంటది?
పచ్చని పాముకు తెల్లని దొరలు.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
తెల్లని చారలు ఏదన్నా.
నాగమామ.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నాగమామ.
మీరు అక్కడ ఉన్న వాళ్ళ ఆన్సర్ చెప్పకూడదు, ఇక్కడికి వచ్చి చెప్పొచ్చు.
అంటే అది రే రామ్.
అదే ఆన్సర్. ఏ కాదంట.
పచ్చని పాముకు తెల్లని చారలు దొరలు ఏదైనా.
పచ్చని పాముకు తెల్లగా ఉంటాయా?
తెల్లని చారలు.
చారలంటే what you mean? చారలంటే what you mean?
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతో ఉంటే నాకు మెంటలెక్కుద్దురా.
అంటే లైన్స్ లా వస్తాయి కదా, లైన్స్.
ఓకే,
గీతలు, లైన్స్.
ఓకే, నాకైతే తెలీదు అండి నిజంగా. అంటే
ఇప్పుడు ఈ షర్ట్ ఉంది, చెక్ షర్ట్ అంటే ఎందుకు అంటారు? లైన్స్ ఉంటే చెక్ షర్ట్ అంటారు.
అవునా? అబ్బా,
అది కూడా లైన్స్ ఉంటాయి, గ్రీన్ కలర్ మీద వైట్ లైన్స్ ఉంటాయి. ఏంటి అది?
గ్రీన్ కలర్ మీద వైట్ లైన్స్ ఉంటాయి.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
అర్థమైందా?
అర్థం కాలేదు, నిజంగా అర్థం కాలేదు. మరోసారి అడగండి క్వశ్చన్.
ఇప్పుడు అది గ్రీన్ కలర్ లో ఉంటదండి.
డైరెక్ట్ క్వశ్చన్ అడగండి.
పచ్చని పాము తెల్లని చారలు.
పచ్చని పాము తెల్లని చీరలు, తెల్లని చీరలు.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
హింట్ ఇవ్వనా?
చెట్టు కాదులే.
హింట్ ఇవ్వనా?
చెప్పండి.
ఇది ఒక vegetable. White and green combination ఏది ఉంటే అదే ఆన్సర్ అవుతుందండి మాక్సిమం. ఆలోచించండి.
ఓకే
ఓకే, సీతాఫలకాయ అనుకోవచ్చు, సీతాఫలకాయ అనుకోవచ్చు.
ఫ్రూట్స్ అనలేదు నేను, వెజిటేబుల్స్ అన్నా.
వెజిటేబుల్స్ అన్నారు కదా, వెజిటేబుల్స్ అన్నారు కదా.
అంటే ఇప్పుడు సీజన్ అని ఎంత ఇష్టం అయితే మాత్రం సీతాఫలం అన్నిసార్లు చెప్తారండి.
ఇప్పుడు మీ వాయిస్ చాలా స్వీట్ ఉందండి.
చెప్పు.
సో నాకు ఆ స్వీట్నెస్ అంటే నాకు సీతాఫలకాయ ఆ రకం గుర్తొచ్చింది, అలా అనిపించింది. సో వెజిటేబుల్స్ అంటే
పులిహోర కలుపుతారంటే ఏదో అనుకున్నా, కలపరేమని.
అరటికాయ, రైట్?
Wrong answer.
దానికి తెల్లగా ఉంటాయా? ఎక్కడ ఉంటాయి తెల్లగా?
తెల్ల స్క్రాచెస్ ఉంటాయా?
లైన్స్.
వెజిటేబుల్స్ లో స్క్రాచెస్, వెజిటేబుల్స్ లో స్క్రాచెస్.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
మీకు తెలిసిన వెజిటేబుల్స్ చెప్పండి.
బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ అంటే సారీ సారీ, బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ అంటే సారీ సారీ.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
బెండకాయ, దొండకాయ, పచ్చిమిర్చి, వెజిటబుల్స్ కదండి, ఆలుగడ్డ.
గ్రీన్ గా ఉండేది కొంచెం చెప్పడానికి ట్రై చేయండి.
గ్రీన్గా అంటే
గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్.
అలా క్యాబేజ్, రైట్? క్యాబేజ్ వచ్చేసింది భయ్యా, క్యాబేజ్ కదా, క్యాబేజ్ వచ్చేసింది భయ్యా, క్యాబేజ్ కదా.
వీడు అప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
ఎలా అవుతుంది అక్కడ?
కిందకి గ్రీన్ ఉంటుంది, పైన వైట్ ఉంటుంది క్యాబేజ్.
ఎక్కడ వైట్ ఉంటుంది?
కరెక్ట్ అండి, 100% కరెక్ట్. మీరు రాసి పెట్టుకునేది రైట్ ఆన్సర్. గజ్జల గారిని ఫిక్స్ చేసేయండి అంతే, ఫిక్స్ ఇది. గజ్జల గారిని ఫిక్స్ చేసేయండి అంతే, ఫిక్స్ ఇది.
కాదు కాదు, ఎక్కడ గ్రీన్ ఉంటుంది, ఎక్కడ వైట్ ఉంటుంది?
కింద గ్రీన్ ఉంటుంది కదండి పట్టుకునేది, ఆకులు గ్రీన్ ఉంటాయి.
కాలీఫ్లవర్ అంటున్నారా? క్యాబేజ్ అంటే అది వేరండి, కాలీఫ్లవర్ అనేది వేరు. క్యాబేజ్ పువ్వు అంటున్నారు.
పువ్వు అంటున్నా, నైస్ డన్. అదే కాదా?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
అయితే మీరే చెప్పండి, మీకు దండం. అయితే మీరే చెప్పండి, మీకు దండం. నాకు అసలే అది, మీరే చెప్పండి ప్లీజ్. నాకు అసలే అది, మీరే చెప్పండి ప్లీజ్.
అంటే మీరు చాలా బ్రిలియంట్ కదా.
బ్రిలియంట్. మీరు చాలా ఇట్లాంటి క్వశ్చన్స్ నేను ఎక్కడ నేర్చుకోలేను ఫ్రాంక్. నేను గూగుల్లో నేర్చుకోలేదు, మా క్లాస్ టీచర్ కూడా చెప్పలేరు, మీలాంటి అమ్మాయిలు కూడా నాకు చెప్పలేదు కాబట్టి, మీలాంటి అమ్మాయిలు కూడా నాకు చెప్పలేదు కాబట్టి.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నాకు తెలియదు.
అంటే మీరు నేర్చుకోకపోయినా చెప్తారు కదా ఇలాంటి ఆన్సర్స్, చాలా తెలుసు.
ఇప్పుడు మీలాంటి అమ్మాయిలు చూసినప్పుడు అట్లాంటి చెప్తుంటాం, మన మైండ్లోకి వస్తుంటాయి, మన మైండ్లోకి వస్తుంటాయి.
అబ్బో.
సో ఆ క్వశ్చన్ నాకు అర్థం కాలేదు టు బి ఫ్రాంక్ చెప్పాలంటే. సో ఆ క్వశ్చన్ నాకు అర్థం కాలేదు టు బి ఫ్రాంక్ చెప్పాలంటే.
అయితే వెళ్ళి
సరే ఆన్సర్ చెప్పనా? పొట్లకాయ.
పొట్లకాయ అంటే? పొట్లకాయ అంటే
ఏంటండి ఈయనకి వెజిటేబుల్స్ తెలియపోతే ఒక ఏంటది లైన్స్ చారలు అనేది తెలియపోతే నేనేమని చెప్తా? చారలు అనేది తెలియపోతే నేనేమని చెప్తా? అది ఒక వెజిటేబుల్.
నెక్స్ట్ క్వశ్చన్ వెళ్దాం, నెక్స్ట్ క్వశ్చన్.
సరే, అది ఒక వెజిటేబుల్ అండి, అది గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఉంటుంది.
క్వశ్చన్ వచ్చిందండి, మీకు ఏమైనా కాళ్ళు వస్తున్నాయా అంటే లెగ్ పెయిన్స్ అట్లా వస్తున్నాయా?
చెప్పు.
ఎందుకు డౌట్ వచ్చింది?
అంటే కొద్దిసేపు నుంచి నా మైండ్లో తిరుగుతున్నారు మీరు, అట్లానే నాకు అనిపిస్తుంది. అట్లా ఏం కనిపిస్తలే కదా. కానీ మీకు ఏమన్నా పిన్నిస్ షాప్ ఉందా?
ఏ ఎందుకు?
లేదు.
నా గుండెను గుచ్చుకుంటుంది ఎందుకు మీరు చూసినప్పటి నుంచి, గుండెను గుచ్చుకుంటుంది ఎందుకు మీరు చూసినప్పటి నుంచి. సరే ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వెళ్దాం, నెక్స్ట్ క్వశ్చన్ వెళ్దాం.
నీరు లేని వెల్ ఏంటి?
నీరు లేని వెళ్ళంటే బావి, వెళ్ళంటే బావి.
వెల్.
వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
తెలుగులో అడగవచ్చు కదా, కొద్ది తెలుగు ఇంగ్లీష్ ఎందుకు?
ఓకే.
నీరు లేని బావి అదే కదా.
లేదు, నీరు లేని వెల్ ఇలా అయితేనే ఆన్సర్ వస్తుంది, ఇలా అడిగితేనే.
వెల్ అంటే ఏంది అసలు? బావే కదా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మీరు బావేనా అనుకోండి, లేదంటే రైమింగ్ లో వెళ్ళని వస్తుందని అనుకోండి, ఎలా అయినా ఆన్సర్ చెప్పండి.
నీరు లేని వెల్.
మీరు చాలా టఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు నిజంగా, చాలా టఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు నిజంగా, చాలా టఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు.
ఎంత ఈజీది అడుగుతున్నాను.
అంటే అది
నీరు లేని వెల్. నీరు లేని వెల్. నీరు లేని వెల్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వెల్.
మీరు క్వశ్చన్ ని అలా ఆలోచిస్తుంటే నాకు నిజంగా ఎంత అంటే హార్డ్ వర్క్ అంటారు చూడండి, అలాగా.
నిజంగా చాలా కష్టం. నిజంగా నేను బీటెక్ చేసిన, నా బీటెక్ నా సబ్జెక్ట్ కోసం కూడా ఇంత బాగా ఇంత టెన్షన్ పడలేదు నిజంగా, ఇంత టెన్షన్ పడలేదు నిజంగా. నీరు లేని వెల్. సో ఏ వెల్ కాదు.
రే నీకు మళ్ళీ చెప్తున్నాను, ఆన్సర్ తెలిస్తే తెలుసు అని చెప్పు, లేదంటే లేదని చెప్పు. గాల్లో దోశలేక అర్థమైందా?
అలా చెప్పండి, అలా చెప్తే ఆన్సర్ వస్తుంది.
అవునా?
రైమింగ్ వర్డే వెల్ అని వస్తుంది లాస్ట్ లో కూడా.
ఓకే వెల్ ఇంటా ఇది?
హింట్.
వెల్ వెల్ వెల్
రావట్లేదే.
Welcome కాదు.
ఇంగ్లీష్ లో 3 లెటర్సే ఉన్నాయి, తెలుగులో అయితే ఓన్లీ 1 వర్డ్.
అవునా? అబ్బా,
1 letter, not word, 1 letter.
Well.
Sir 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 ఏంటి సార్ అది?
వెల్. అంతేనా? ఏముండొచ్చు అంటావు? ఏముండొచ్చు అంటావు?
Wait, your thinking, am I right?
ఒకరిని ఫోన్ చేసి అడగనా? ఒకరిని ఫోన్ చేసి అడగనా?
చాలా సెకలు ఉన్నారా నీలో.
అన్న మీకు తెలిసిపోవచ్చుగా, అన్న మీకు తెలిసిపోవచ్చుగా.
కనిపించవు గానీ చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి నీకు.
అడగండి, ఎంతమంది ఉన్నారు ఎవరైనా అడగండి.
గోవెల్, గోవెలా?
నీ బొందరా, నీ బొంద.
Blue whale, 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 blue whale.
వీడప్పుడే BBC range లో ఎంచుకుంటున్నాడు.
అన్న బ్లూ వేలే కానా?
బ్లూ వేల్ అంటారు, వెల్ అంటారా?
అంటే అది రే రామ్.
వెల్, నీరు లేని వెల్.
నీరు లేని వెల్, నీరు లేని వెల్.
అంటే ఎస్.
చెప్పానా, మీరు ఎంత కష్టపడుతున్నారు కాబట్టి నేను చెప్పేస్తా అండి.
నిజంగా చాలా టఫ్ ఉన్నాయండి క్వశ్చన్స్, చాలా టఫ్ ఉన్నాయి. నిజంగా చాలా టఫ్ ఉన్నాయండి క్వశ్చన్స్, చాలా టఫ్ ఉన్నాయి.
ఏం నటిస్తున్నావురా అబ్బూ?
ఓకే,
నటించమని జీవించేస్తారు, నటించమని జీవించేస్తారు.
అట్లుంటది మనతో.
నిజమండి, చెప్పండి ఆన్సర్ ఇప్పుడు.
ఆర్టిస్టా మీరు? ఆర్టిస్టా మీరు?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
లేదండి,
అంటే అలానే అనిపిస్తాను నాకు.
లేదు లేదు, మేము నార్మల్గా పులిహోర కలుపుతుంటామండి మాకు.
పులిహోర బ్యాచా?
పులిహోర బ్యాచ్. చెప్పండి ఆన్సర్, నాకు తెలియదు నిజంగా.
సరే చెప్పనా? Travel.
Okay done, travel, nice. Okay,
thank you so much.